ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ శరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనకు కార్తీక మాసము పరమ పవిత్రమైన కార్తీక మాసం అయిపోయింది. శివ కేశవులకు మహాభక్తిగా మనమందరం ఆచరించుకున్నాము. ఇంకా ఈరోజు పాడ్యమి ప్రవేశించినప్పటికీ మనకు మార్గశిర మాసం అనేది ప్రారంభము సూర్యోదయంతో ప్రారంభమవుతుంది కాబట్టి రేపటి నుండి మనకు మార్గశీర్ష మాసము ప్రారంభమవుతుంది. అయితే ఈ మార్గశీర్ష మాసములో ఏం పండుగలు వస్తాయి, ఈ మాసం యొక్క ప్రత్యేకత ఏంటి, మరి ఈ మాసం అంతా కూడా మనము చేయాల్సిన విధి విధానాలు ఏమిటి, మరి ఏం చేయడం వల్ల మనకు పుణ్యం కలుగుతుంది, మనకు కోరికలు నెరవేరుతాయి, మనకు మంచి జరుగుతుంది అని ఇవన్నీ కూడా మనము తెలుసుకుందాం. ఎంత గొప్పదండి మన భారతీయ సాంప్రదాయము, మన ఋషులు ఇచ్చిన వేదాలు, పురాణాలు అన్నీ కూడా మన కోసం ఇన్ని అందించిండ్రు మన ఋషులు. మరి ఆనాటి నుండి సాక్షాత్తు బ్రహ్మదేవుడు మన శ్రీమన్నారాయణుని ద్వారా బ్రహ్మదేవుడికి అందిన జ్ఞానము, వేద స్వరూపము ఇప్పటికీ అందరికీ అందుతూ ఉంది ఏదో ఒక రూపంలో. అంటే చిన్న సామాన్యమైన కథల ద్వారా, మాటల ద్వారా, ప్రవచనాల ద్వారా వాటి యొక్క సారాన్ని మనము పొందుతూ ఉన్నాము. వాటిని ఆచరిస్తూ మనము జీవన విధానమే అది. అందుకే మనది సనాతన ధర్మము. అది ఎన్నో ఎప్పుడో భూమి పుట్టినప్పటి నుంచే ఉన్నది. ఇప్పుడు ఏదో కొత్తగా మనం తయారు చేసింది కాదు, భగవంతుడే తయారు చేసి పెట్టిండు మానవ జీవితం ఏ విధంగా జీవించాలి అనేది. ఇట్లా ఎక్కడ కూడా వేరే ఏ విధంగా కూడా మనకు ఎవరు చెప్పబడలేదు. ఓన్లీ మన ఈ సనాతన ధర్మమే ఆ విధంగా ఉంది. కాబట్టి దీన్ని వేద భూమి, జ్ఞానభూమి, యాగభూమి, ఏ ఎన్ని పేర్లు ఉన్నాయండి మన భారతదేశానికి. అసలు ప్రపంచమంతా సనాతన ధర్మాన్ని కట్టుబడి ఉన్నదే. కాకపోతే మధ్యలో వేరే వేరే వాళ్ళు మార్చుకుంటూ మార్చుకుంటూ వేరే కొత్తగా కొన్ని ప్రవేశపెట్టి వాళ్ళు దానికోసము ప్రాకులాడడమే జరుగుతుంది. కానీ ముందు ఉన్నది దేనికైనా మూలము సనాతన ధర్మం. కాబట్టి మనం సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ ఉన్నామన్నమాట.
మన సనాతన ధర్మం ప్రకారం నడుచుకోవడం అనేది మనకు పెద్దలు తెలిపింది. మరి మనకు కాలస్వరూపుడు భగవంతుడు. కాలం ఎవరి చేతిలో లేదు. మరి ఎవరు నడిపిస్తున్నారు? సూర్యుడు వస్తూ ఉన్నాడు, వెళ్తూ ఉన్నాడు, వస్తూ ఉన్నాడు, వెళ్తూ ఉన్నాడు. ఒక రోజు గడిచిపోతుంది, సంవత్సరం గడిచిపోతుంది. అంటే మరి ఆ సూర్యుడు రావడానికి వెళ్ళిపోవడానికి ఎవరు చేసేది? దాన్నే మనం భగవంతుడు అనుకుంటున్నాము. కాబట్టి భగవంతుడు అనేవాడు కాలస్వరూపుడుగా ఉన్నాడు కాబట్టే మనము కాలాన్ని కూడా భగవత్ స్వరూపంగా భావిస్తాము. ప్రతిరోజును ఒక విశేషమైన విధంగా మనము ఆచరిస్తూ ఉండాలి అనే పద్ధతి మన పెద్దలు మనకు నిర్ణయించిండ్రు. అంటే మన ప్రకృతి, మన ఆరోగ్యము, మన అవసరాలు, మన పరిస్థితులు ఇవన్నిటినీ వాళ్ళు ఆలోచించి వీటన్నిటికీ ఒక విధానాన్ని మన కోసం తయారు చేసి పెట్టిండ్రు, ఒక టైం టేబుల్ని. ఏ మాసంలో ఏ రోజు ఏం చేయాలి, ప్రతి మాసానికి తేడా ఉంది, మరి ప్రతి రోజుకు తేడా ఉంది, ప్రతి చేసే పనిలో తేడా ఉంది. అది చెయ్యడము నిబద్ధతతోని ఫలితాన్ని పొందడం. ఇప్పుడు పరీక్ష రాయమంటే బడిలో వేస్తారు అమ్మ నాన్న, చదువుకోవాలి స్టూడెంటు, పిల్లవాడే చదువుకోవాలి, పా టీచర్లు పాఠాలు చెప్తారు, తల్లిదండ్రులు స్కూల్లో వేస్తారు, పుస్తకాలు కొనిస్తారు, అన్నీ కొనిస్తారు. కానీ చదివి పరీక్ష రాసి ఉత్తీర్ణుడు కావాల్సిన బాధ్యత ఆ విద్యార్థికి ఎలాగైతే ఉంటుందో, మానవ జీవితానికి సరిపడా మనకు ఆ భగవంతుడు, మన ఋషులు అన్నీ అందించారు. సిలబస్ అంతా ఇచ్చారు. నువ్వు ఎలా జీవించాలి, అన్నం ఎలా తినాలి, ఎప్పుడు ఏం చేయాలి, అన్నీ టైం టేబుల్ అంతా ఇచ్చేసిండ్రు ఋషులు. భగవంతుడు అన్నీ సృష్టించాడు. మనము ఆచరించి సక్రమంగా ఆచరించి ఫలితాలను పొందాలి, సక్రమమైన ఫలితాలు. మనకు ఏదో జరుగుతుంది అంటే అది మన స్వయంకృతాపరాధమే, ఏది కూడా వేరేది కాదు. అంటే మనం ఎంత ఏ విధంగా అర్థం చేసుకొని ఆచరిస్తూ ఉన్నామో దాని ఫలితమే మనం పొందుతూ ఉంటాం. కాబట్టే మనము ప్రతీది కూడా చక్కగా తెలుసుకోవాలి, తెలుసుకొని ఆచరించాలి. ఆచరించి దాని సరి అయిన ఫలితాన్ని పొందినప్పుడు మనకు ఉపయోగం ఉంటుంది, మనం జ్ఞానవంతులం అవుతామన్నమాట.
అందుకోసమే ఇప్పుడు మనము ప్రతీ నెల కూడా ఏంటి విశేషము, ఏ రోజు ఏంటి, ఏం చేయాలి అంటే రోజుకో దేవుణ్ణి పూజించడం అని చెప్పలేదు, దేవుడు ఒక్కడే. కానీ ప్రతిరోజుకు ఒక ప్రత్యేకత అంటే నిత్య చైతన్యము అనేది ఉండాలి మన శరీరంలో. మనం ఎప్పుడు చైతన్యవంతంగా ఉండాలి. మనకు ఫంక్షన్లు ఉన్నాయనుకోండి ఇళ్ళల్లో, అప్పుడు ఎట్లా యాక్టివ్గా పనిచేస్తాము, సంతోషంగా పనిచేస్తాము, నిత్య నూతనంగా ఉండాలి అనే విషయంగా మనల్ని ఎప్పుడూ ఆనందంగా ఉంచడం కోసమే ఇవన్నీ క్రియేట్ చేసిండ్రు. కాబట్టి ఇవన్నీ మనం వాళ్ళు చెప్పినట్టు పాటిస్తూ పోతే మనం ఆనందంగానే ఉంటాం. కానీ దాన్ని వ్యతిరేకించడం వల్లనే మనము దుఃఖాన్ని పొందుతూ ఉన్నాము. మన పెద్దలు చెప్పిన దాన్ని ఎప్పుడు పాటిస్తామో అప్పుడు మనము చక్కగా ఆనందంగా జీవిస్తాం. అయితే మీకు వినడానికి కొంచెం బోర్ అవుతుండొచ్చు, కానీ ఇది నిజమండి. కాబట్టి మన పెద్దలు ఏం చెప్పారో ఈ మాసం గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఈ వీడియోలో. అయితే మనకు ఈ మార్గశీర్ష మాసము అంటే ఒక విలక్షణమైన కాలము. ఇది దేవతలకు ఏంటి అంటే దేవతలకు బ్రాహ్మీ ముహూర్తం కాలం అంటాం మనం కదా. ఆ విధంగా ఇప్పుడు బ్రహ్మ ముహూర్త కాలము దానికన్నా కొంచెం ముందు కాలం అన్నమాట. అంటే మూడున్నర నుంచి బ్రహ్మ ముహూర్త కాలము అంటే ఇప్పుడు రెండున్నర అయిందనుకోండి దేవతలకు, ఆ సమయం అన్నమాట ఇది. కానీ మనకు రోజు మారుతూ ఉంటాయి. మరి వాళ్లకు మాత్రము మనకు సంవత్సరంలో దక్షిణాయనం ఉత్తరాయణం కదా. ఉత్తరాయణం అంటేనేమో పగటి కాలము, దక్షిణాయనం అంటే రాత్రి కాలం. అంటే సాయంత్రం నుంచి తెల్లవారుజాము వరకు దక్షిణాయనం ఉంటుంది. అర్థమవుతుంది కదా, పన్నెండు గంటలు పన్నెండు గంటలు కదా. మరి మనకు సాయంత్రం నుంచి ప్రదోష వేళ నుంచి తెల్లవారి సాయంత్రం ఆరు గంటల నుంచి మళ్ళీ తెల్లవారి ఆరు గంటల వరకు దక్షిణాయనం దేవతలకు. ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఏంటి ఉత్తరాయణం, పగటి కాలం. ఇప్పుడు వాళ్ళు దక్షిణాయనంలో ఉన్నారు, చివరి ఘట్టంలో ఉన్నారు. మనకు సంక్రాంతితోని దక్షిణాయనం అయిపోతుంది, ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అంటే ఎక్కడికి వచ్చిండ్రు? బ్రహ్మ ముహూర్త కాలానికి సమీపంలో ఉన్నారు.
మనకు. కాబట్టి ఇప్పుడు మరి ఈ మాసం చాలా విలక్షణమైనది అని చెప్తారనమాట. ఇది ఈ మాసము మార్గ మాసానాం మార్గశీర్షోహం అని చెప్పాడు. ఎవరు? శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా. మార్గశీర్ష మాసం అంటే నేనే మాసాలల్లో. అంటే మనము ఏ చిన్న పూజ చేసినా భక్తితో ఏది చేసినా భక్తితో చేస్తేనే స్వీకరిస్తాడండి భగవంతుడు. మనం భక్తి లేకుండా నిర్లక్ష్యంగా అహంకారంతో చేసిన పూజను స్వీకరించడు ఎట్టి పరిస్థితిలో కూడా. అది గుర్తుపెట్టుకోవాలి. మనము భక్తితోని ఏది చేసినా స్వయంగా ఆ శ్రీహరి స్వీకరిస్తాడు ఈ మాసంలో. అది ఈ మాసం యొక్క ప్రత్యేకత. మరి తర్వాత ఈ మాసాలలో ఈ మాసం ఎంత శ్రేష్టమైందో ఇప్పుడు అర్థమైపోయింది కదా. మరి దేవుని అనుగ్రహం పొందడానికి మార్గం చూపిస్తూ ఉంది కాబట్టి మార్గశీర్ష మాసము అని పేరు వచ్చింది దీనికి. తర్వాత ఇంకొకటి, మనము చాంద్రమానాన్ని అనుసరించి కాలాన్ని గణన చేస్తాం, లెక్కిస్తాం అన్నమాట. చాంద్రమానం అంటే చంద్రుడు, అంటే పౌర్ణమి ఏ నక్షత్రంలో వస్తుందో ఆ నక్షత్రం పేరు ఆ మాసానికి ఉంటుంది. మరి పౌర్ణమి మృగశిర నక్షత్రం ఉంటుంది ఈ మాసంలో, కాబట్టి దీనికి మార్గశీర్ష మాసం అని పేరు. అది ఒకటండి. కాబట్టి ఈ మాసంలో మనము విష్ణుమూర్తిని పూజించాలి. ఏ రూపంగా అయినా సరే విష్ణుమూర్తిని పూజించాలి. మరి ఇప్పుడు ఈ మాసంలో వచ్చే ప్రత్యేకమైన పండుగలు, పర్వదినాలు ఏమున్నాయో కూడా వాటి గురించి మనం తెలుసుకుందాం. మరి ఈ మాసం గురించి పురాణాలలో కూడా బాగా చెప్పారండి. మహావిష్ణువుకు అంకితం ఇవ్వబడింది కాబట్టి మరి భగవద్గీత, మరి గీతా జయంతి కూడా వస్తుంది ఈ మాసంలోనే. మరి పౌర్ణమి అంటే దత్త పౌర్ణమి అంటారు, దత్తాత్రేయ జయంతి వస్తుంది. మరి మనకు ఇప్పుడు ఈ ఈరోజు అంటే రెండో తారీఖు నుంచి పాడ్యమి మార్గశీర్ష మాసం కదా. మన పంచమి రోజు స్కంద పంచమి అంటారు. ఆ రోజు మనం తప్పకుండా సర్పాలకు పూజ చేయాలి. మరి షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి అంటే శు శుద్ధ షష్ఠి, మార్గశీర్ష మాసంలో వచ్చే శుద్ధ షష్ఠి, అది కుమారస్వామి జననం. మరి చాలా విశేషం కదండి ఇవన్నీ కూడా. మరి అష్టమి కాలభైరవాష్టమి, మరి మళ్ళీ ఏకాదశి మోక్షద ఏకాదశి, మన మళ్ళీ మళ్ళీ వచ్చే ఏకాదశి ఏంటి? వైకుంఠ ఏకాదశి కదా. కాబట్టి ఇవన్నీ విశేషమైనవి మనకు. ఇంకా దీంట్లో మనకి ఇంకా ముఖ్యమైనది ఏంటిది అంటే శ్రీవ్రతము ప్రారంభమవుతుంది మనకు. శ్రీవ్రతం ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే పౌర్ణమి తర్వాత తెల్లవారు నుండి. పౌర్ణమి ఎప్పుడు? పదిహేనో తారీఖు ఉంది, డిసెంబర్ పదిహేను. మనకు పదహారు సాయంత్రం నుండి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. మరి ధనుర్మాసం అని ఎందుకంటారండి? మన మాసాలలో ధనుర్మాసం అనేది లేదు కదా. అంటే అది సూర్యమానాన్ని బట్టి సూర్యుడు ప్రతి నెల ఒక రాశిలో ఉంటాడు. మరి సూర్యుడు అమావాస్య పౌర్ణమికి పౌర్ణమికి చేంజ్ అవుతాడు అన్నమాట. మనం ఇప్పుడు ఒక్కొక్క మాసమేమో అమావాస్య తెల్లారి నుండి మళ్ళీ అమావాస్య వరకు కడతాము, లెక్క కడతాము ముప్పై రోజులు చాంద్రమానాన్ని బట్టి. కానీ సూర్య సిద్ధాంతం ప్రకారం సూర్యమానాన్ని బట్టి పౌర్ణమి నుండి పౌర్ణమికి కడతారు లెక్క. కాబట్టి ఈ పౌర్ణమి తెల్లవారి నుండి పాడ్యమి వస్తుంది మళ్ళీ. ఆ పాడ్యమి నుండి ఈ సూర్యుడు ధనుర్రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇప్పుడు తులారాశిలో ఉన్నాడు కదా మనం, అందుకే కదా సూర్యుడు తులారాశిలో ఉండగా తులారాశిలో ఉండగా అని చదువుకున్నాము పారాయణంలో. అయితే ఇప్పుడు ధనురాశిలోకి వెళ్తాడు. కాబట్టి దీన్ని ఏమంటారు అంటే ధనుర్మాసము అని పేరు. అయితే ఈ ధనుర్మాసము అంటే గోదాదేవి గోపికల వలె కాత్యాయనిని పూజించినట్టు శ్రీకృష్ణుణ్ణి పూజించు పూజిస్తుంది తిరుప్పావై అని ముప్పై పాశ్రాలు పాటలు పాడింది ఆమె దానికి. అయితే ఇప్పుడు మనం చెప్పుకునే అన్నీ కూడా ఒకటి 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 మనం ఏం చేయాలి అంటే ఒక్కొక్క ఏ రోజు ఆ రోజు మళ్ళీ విశేషంగా తెలుసుకుంటాం. కానీ ఒకసారి ఈ మాసంలో వచ్చేవన్నీ కూడా మనము ఐడియాలు ఉంచుకోవాలి. ఏ రోజు ఏమొస్తుంది, ఏ రోజు ఏమొస్తుంది, మనకు అవకాశం ఉన్నంత వరకు ఆ విధంగా ఆచరించి ఫలితాన్ని పొందాలి. మరి ఉత్తమమైన జీవితము ఈ మానవ శరీరాన్ని భగవంతుడు మనకిచ్చినప్పుడు ఈ శరీరంతోనే కదండి మనం చేసుకుంటాము, ఏవైనా చేయగలుగుతాము. ఈరోజు చేయలేకుంటే రేపన్నా చేస్తాము, రేపు చేయకుంటే ఎల్లుండి చేస్తాము. కాబట్టి మనం తెలుసుకోవడంలో తప్పు లేదు, తప్పకుండా తెలుసుకోవాలి అందరూ కూడా. ఈ విధంగా అందరూ తెలుసుకొని చక్కగా ఆచరించాలనే నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే మనకు ప్రదోష వేళ ప్రదోష వ్రతం అని కూడా ఉన్నదండి. ఇందులో త్రయోదశి రోజు ప్రదోష వ్రతం చేయాలన్నమాట. అంటే త్రయోదశి చాలా అంటే ప్రదోష వ్రతము అంటే సాయంత్రము ప్రదోష వేళలో విష్ణుమూర్తిని పూజించాలి. ఇది ఒకటి. మళ్ళీ మనకు ఇంకొకటి మాసమంతా కూడా గురువారము లక్ష్మీ పూజ చేయాలి. మార్గశిర లక్ష్మీ వ్రతము అంటారు దీన్ని. ఏంటి అంటే గురువారమును లక్ష్మీవారం అంటాం. ఆ గురువారం ప్రతి వారము మనం లక్ష్మీదేవిని ప్రదోష వేళలో పూజించుకుంటాం కదా. అయితే ఈ మాసంలో గురువారము పొద్దున్నే పూజించుకోవాలి లక్ష్మీదేవిని, ప్రదోష వేళ పూజించడం కాదు. పూజించుకొని ప్రదోష వేళలో ముత్తైదువులకు పసుపు బొట్టు ఇచ్చుకోవాలి. ఇది విధానము. అయితే ఈ విధానానికి ఒక కథ కూడా ఉంటుంది. అది మళ్ళీ మనము ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను, అది మీరు వినవచ్చు. ప్రతి వారం కూడా ఆ కథను వినాలి. అంటే ఈ రకంగా మనకు ఎన్నో విశేషాలు ఉన్నాయండి ఈ మాసంలో కూడా. ఈ మాసంలో కూడా మనము ధను సంక్రమణ జరిగినప్పుడు ధనుర్మాసం ప్రారంభమవుతుంది. మళ్ళీ మనము ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేసి చక్కగా గోదాదేవి వాడిన పాటలను వాడుకుంటూ చక్కగా ఆ శ్రీహరిని పూజించుకోవాలి. అయితే ఈ పదిహేను రోజులు మరి ఎట్లాగండి అంటే ఈ పదిహేను రోజులు కూడా ప్రతిరోజు విశేషమే. మనకు ఈ సిద్ధాంతము, ఈ టైం టేబుల్ ఎందుకు ఇచ్చారు అంటే మన ఆరోగ్యం క్రమబద్ధంగా ఉండడం కోసమే. ఇది చలికాలం కదా, తొందరగా సూర్యుడు ఉదయించడు, లేటుగా వస్తాడు. కాబట్టి సూర్యుడు ఉదయించేదాకా మనం పండుకొని ఉన్నామనుకోండి, ఇంకా చీకటి ఉంది, చలి ఉంది అని బద్ధకంగా, అప్పుడు మన ఆరోగ్యము, మనం చేసే పనులు అన్నీ కూడా మనకు ఆటంకాలు ఎదురవుతాయి, మనకు అనారోగ్యాలు ఏర్పడతాయి. అందుకోసము మనకు మన పెద్దలు ఈ విధంగా ఉదయాన్నే సూర్యోదయానికి పూర్వమే లేవాలి అనేది ఒక నియమాన్ని పెట్టారు. మనకి ఎండాకాలం ఎట్లాగో మనం ఐదింటికి లేచినా సూర్యుడు వచ్చేస్తాడు. కానీ ఈ కాలంలో ఐదింటికి లేవాలి అనేది అటు భగవంతుడికి, ఆధ్యాత్మికతకు, ఇటు మన ఆరోగ్యానికి, ప్రకృతికి అన్నీ కలగలుపుకొని మనకి నియమాలను ఇచ్చారు. కాబట్టి అందరూ కూడా తప్పకుండా వీలైనంత వరకు పాటించడానికి ప్రయత్నం చేయాలండి. మన మానవ ప్రయత్నము అంటే సాధన చేయాలి, అప్పుడు సాధిస్తాం. సాధన చేయకపోతే ఏది మాత్రం మనకు దక్కుతుంది చెప్పండి? ఏది కూడా దక్కదు. కాబట్టి ఈ మార్గశీర్ష మాసం అంటే స్వయంగా ఆ శ్రీ మహావిష్ణువే. ఇంకేంటండి, మనకు ఆఫీసర్ దగ్గర డైరెక్ట్ ఆఫీసర్నే కలవడము, అటెండర్లతో పని లేదు ఇప్పుడు, వేరే దేవి దేవతలతోని పని లేదు. డైరెక్ట్ ఆ లక్ష్మీనారాయణలనే కలుస్తాము, వాళ్ళు మనకు అనుగ్రహం ఇస్తారు. ఎంత మంచి అవకాశం అండి. డైరెక్ట్ రాజుగారి దగ్గరికి వెళ్ళండి అంటే వెళ్ళకుండా ఉంటారు ఎవరన్నా? ఎంత మంచి అవకాశం, మన కోరికలన్నీ చెప్పుకోవచ్చు కదా. కాబట్టి తప్పకుండా అందరూ కూడా ఈ మాసాన్ని ఉపయోగించుకోవాలి, మన కోరికలను నెరవేర్చుకోవాల్సిందే, మా విష్ణుమూర్తిని పూజించవలసిందే, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహము పొందవలసిందే. మీరందరికీ ఇది నచ్చింది అనుకుంటా, తప్పకుండా లైక్ చేయండి, ఆచరించండి, ఆ శ్రీ లక్ష్మీనారాయణల యొక్క అనుగ్రహాన్ని పొందండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.